మలయాళ ప్రముఖ నటుల్లో సౌబిన్ షాహిర్ ఒకరు. రెండు వేల పదిహేనులో విడుదలైన ప్రేమం చిత్రంతో ఆయన సినిమాల్లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత చాలా సినిమాల్లో కీలక పాత్రలు పోషించారు. అయితే షాహిర్ కు పాన్ ఇండియా స్థాయిలో పేరు తెచ్చిపెట్టిన చిత్రం మంజుమ్మల్ బాయ్స్. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన ఆ చిత్రంలో దేశవ్యాప్తంగా ఆయనకు గుర్తింపు వచ్చింది. దీని తర్వాత మళ్లీ ఇప్పుడు మరో పాన్ ఇండియా మూవీ కూలీలో నటిస్తున్నాడు ఈ స్టార్ యాక్టర్. రజనీకాంత్ హీరోగా నటిస్తున్న ఈ సినిమా నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర లాంటి స్టార్స్ తో పాటు షాహిబ్ షాహిర్ కూడా ఓ కీలక పాత్ర పోషిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ లో బిజీగా ఉంటున్న సౌబిన్ షాహిర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. మంజుమ్మల్ బాయ్స్ సినిమా నిర్మాణానికి సంబంధించిన మనీ లాండరింగ్ ఫిర్యాదులో నటుడు సౌబిన్ షాహిర్ సహా మొత్తం ముగ్గురు వ్యక్తులు అరెస్ట్ అయ్యారు. మంజుమ్మల్ బాయ్స్ సినిమా లాభాల్లో నలభై శాతం ఇస్తామని హామీ ఇచ్చి మోసం చేశారని, కానీ కేవలం ఏడు కోట్లు మాత్రమే ఇచ్చారని సిరాజ్ ఎర్నాకుళం కోర్టులో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు ఆధారంగా మలయాళ నటుడు సౌబిన్ షాహిర్ సహా మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ జరిగిన వెంటనే ముగ్గురు ముందస్తు బెయిల్ కోరుతూ ఎర్నాకుళం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. బెయిల్ పిటిషన్ విచారించి న్యాయస్థానం అరెస్ట్ అయిన ముగ్గురిని ముందస్తు బెయిల్ మంజూరు చేశారు. దీంతో షాహీన్ తో సహా ముగ్గురు ముందస్తు బెయిల్ పై విడుదలయ్యారు. అయితే సౌబిన్ అరెస్ట్ మాత్రం మలయాళ సినీ పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది.